అందరికీ నమస్కారం. నేను నిన్న మధ్యాహ్నం ఒంటి గంటకు బయలుదేరాను ఈ మీటింగ్ కొరకు. ఎజెండా ఏదో పెట్టారు, దాని ప్రకారం ఫ్రెష్గా రావాలి, పడుకొని మంచిగా స్పీచ్ ప్రిపేర్ చేసుకొని కనీసం ఐదు పది నిమిషాలు మాట్లాడదాం, నా కులస్తులతో మమేకం అయిపోదాం అనే ఒక ఆశతో వచ్చాను. నేను ఎక్కడో రెండు వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్నవాడిని, నేను వ్యాపారస్తుని కాదు, ఒక డాక్టర్ని. మరి మీ దగ్గరికి ఎందుకు వచ్చాను? That is called సైన్స్లో జెనెటిక్ అఫినిటీ. జెనెటిక్ అఫినిటీ అంటే మన పద్మశాలి కేరళలో ఒక మంచి అథ్లెట్ పిటి ఉషా ఉంది అని చెప్తే నాకు ఆమె పరిచయం లేదు, కానీ మనసు లేదు ఒక సంతోషం కదా. మనవాడు ఒక గొప్ప సర్జన్, ఎవరు చేయలేని ఆపరేషన్ అమెరికాలో చేశాడు అంటే నేను నా పిల్లలకు అందరికీ చెప్పి సంబరపడిపోతా, ఆ రోజు పండగ చేసుకుంటా. That is called genetic affinity. మీ మీద ఒక విధమైన సోదర భావంతో నా యాభై ఎనిమిది ఏళ్ళ జీవితం, సుమారు ఐదు సంవత్సరాల రాజకీయ జీవితం, ఆరు సంవత్సరాలు, పది సంవత్సరాల పద్మశాలి సంఘ జీవితంలో ఒడిదొడుకులు చూసింటాను, అవమానాలు భరించింటాను, విజయాలు చూసింటాను. వాటిట్లో ఎసెన్స్ ఫిల్టర్ చేసి మీతో పంచుకొని ఇంటికి పోదామని చెప్పి ఆశతో మీ దగ్గరికి వచ్చాను. అటువంటి అవకాశం జారిపోతూ జారిపోతూ మళ్ళీ నా దగ్గరికి వచ్చినందుకు నేను గర్వపడుతున్నాను, సంతోషపడుతున్నాను. నన్ను ఇక్కడికి ఆహ్వానించిన సోదరుడు గంజి శ్రీనివాస్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను ఎప్పుడు చెప్పని ఒక విషయం ఈరోజు చెప్తాను. నేను రాపోలు ఆనంద భాస్కర్ గారికి, ఎల్రమణ గారికి ఏకలవ్య శిష్యుణ్ణి. వాళ్ళని చూసి నేను కూడా రాజకీయం చేయాలి, ఉన్నతమైన విలువతో రాజకీయం చేయాలి, నేరాలు కుట్రాలు ఘోరాలు చేయకుండా వాళ్ళలాగా ఒక సౌమ్యుడిగా ఇంటెలిజెంట్గా రాజకీయాలు అని చెప్పి సంఘ జీవితంలోకి వచ్చాను. రాయలసీమలో ఒక పద్మశాలీయుడు లక్ష యాభై ఓట్ల మెజార్టీతో లోక్సభలో గెలవడం అనేది సాధారణ విషయం కాదు. దానికి సహనం, ఓర్పు, నేర్పు ఉండాలి. మీసాలు దువ్వి తొడలు కొట్టేంత దమ్ము మనకు లేదు, ఉన్నా మనకు తోడు లేదు. అటువంటి రాజకీయం చేయకుండా తెలివితో చేసి నెగ్గి వచ్చాము. మళ్ళీ ఒకసారి అవకాశం వస్తే కూడా నేను దాన్ని విరమించుకొని ఒక నామినేటెడ్ పదవి వస్తుందని చెప్పి ఎదురు చూస్తున్నాను.